హాయ్ అండి, ఈరోజు నా day ఎలా గడిచింది అనేది మినీ వ్లాగ్లో చూపిస్తానండి. మార్నింగ్ అయితే ఫస్ట్ అన్నం అయితే వండేసానండి. ఇంకా పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి కూర అయితే వండుతున్నాను. ఈరోజు కూర అయితే మాత్రం నేను పప్పు టమాటా అయితే వండుతున్నానండి. ఎప్పుడు పప్పే వండుతావు అక్క, పప్పు ఎలా తినబుద్ధి వేస్తుంది మీకు అని అంటారు. మా ఇంట్లో పప్పు వండితే నాన్ వెజ్ కూర ఎలా తింటారో అంత ఇష్టంగా తింటారండి. అలా మీ ఇంట్లో ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. పప్పు వండిన రోజు చాలా ఇష్టంగా భోజనం అయితే చేస్తారు మా ఇంట్లోని. ఇంకా పిల్లలకి స్నాక్స్ కింద అయితే పపాయ పెట్టానండి. ఇంకా మనుని షానుని నిద్రలేపాను. మా మనుకి మార్నింగ్ నిద్ర లేవంగానే ఎంత బాధ వచ్చేస్తుందోని అలా ఏడుస్తూ ఉండంగానే దానికి జడ అయితే వేసేస్తానమాట. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ వండలేదండి, అందుకనేసి రాగి జావ అయితే కాసాను. దీంతో పాటు నైట్స్ డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టానండి. అవి తినేసి పిల్లలు జావ తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లల్ని స్కూల్లో దింపేసి నేను అటు నుంచి అటే వాకింగ్కి వెళ్ళి వాకింగ్ చేసేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి త్వరగా గిన్నెలన్నింటినీ నీట్గా అయితే క్లీన్ చేస్తానండి. గిన్నెలు తోమడం కంప్లీట్ అయ్యాక ఎడిటింగ్ పూర్తి చేసుకుని ఒక కొలాబరేషన్ షూటింగ్ వస్తే దాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఈ షూటింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే టూ థర్టీ అయ్యిందండి. ఇంకా పిల్లలిద్దరు స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళతో నేను కాసేపు అయితే ఆటలాడతాను, వాళ్ళతో చాలా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తాను అనమాట. తర్వాత పిల్లలిద్దరు స్కూల్లో ఎప్పుడో తింటారు కదా, కొంచెం అన్నం తినిపి.